ఈ వీడియోలో మీ దగ్గరున్న ఓల్డ్ ఫొటోస్ అంటే పేరెంట్స్ కానీ గ్రాండ్ పేరెంట్స్ కానీ ఓల్డెన్ టైంలో తీసిన ఫొటోస్ ఉంటాయి కదా, వాటిని ChatGPT use చేసి ఇలా కొత్తగా ఎలా చేంజ్ చేయాలి, ఎలా రిపేర్ చేయాలి అనేది ఈ వీడియోలో చూద్దాం. సో ఇంకా లేట్ చేయకుండా let's start the video. First ChatGPT open చేయండి. ఓపెన్ చేసిన తర్వాత యాక్చువల్గా మనం ఈ ఫోటోని రిపేర్ చేయాలంటే ఒక ప్రాంప్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ ప్రాంప్ట్ మొత్తం మనమే టైప్ చేయకుండా ఆ ప్రాంప్ట్ ఎంత పర్ఫెక్ట్గా ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి అనేది కూడా చాట్ జీపీటీని అడుగుదాం. సో నేను ఇక్కడ టైప్ చేస్తున్నాను, generate proper prompt to repair old black and white photo. So ఇక్కడ చూడండి, generate a prompt to repair old black and white photo అంటే ఓల్డ్ ఫోటోని జనరేట్ చేయడానికి ఒక ప్రాంప్ట్ ఇమ్మని నేను చాట్ జీపీటీని అడుగుతున్నాను. ఇక్కడ చూస్తే మీకు ఒక ప్రాంప్ట్ జనరేట్ అయింది. Repair and restore this old black and white photo, remove scratches, stains. ఇలా ఒక ఫోటోని రిపేర్ చేయడానికి ఏ ప్రాంప్ట్ అయితే యాక్యురేట్గా ఉంటుందో ఆ ప్రాంప్ట్ జనరేట్ అయింది. ఇది జస్ట్ కాపీ చేయండి. ఫస్ట్ చేసి న్యూ చార్ట్లోకి వెళ్ళండి. మళ్ళీ న్యూ చార్ట్ ఓపెన్ చేసి ఫస్ట్ ఆల్రెడీ మీ దగ్గర ఉన్న ఫోటోని ఇక్కడ అప్లోడ్ చేయాలి. యాడ్ ఫొటోస్ అండ్ ఫైల్స్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి, సో నా దగ్గర ఆల్రెడీ ఒక ఫోటో ఉంది, అది అప్లోడ్ చేస్తున్నాను. ఇది నేను ఇంటర్నెట్లో డౌన్లోడ్ చేసిన ఫోటో. మీ దగ్గర ఏమైనా ఓల్డ్ ఫొటోస్ ఉంటే ఆ ఫొటోస్తో ట్రై చేయొచ్చు. ఇందాక జనరేట్ అయిన ప్రాంప్ట్ని ఇక్కడ పేస్ట్ చేస్తున్నాను. ఓకే, సో ఫోటో అప్లోడ్ అయింది అండ్ ప్రాంప్ట్ కూడా మనం పేస్ట్ చేసాం. ఇక్కడ జనరేట్ క్లిక్ చేస్తే ఇక్కడ ఫోటో జనరేట్ అవుద్ది కాబట్టి మనకి ప్రాంప్ట్ వచ్చినంత స్పీడ్గా కాకుండా ఫోటోకి కొంచెం టైం తీసుకుంటుంది. అంటే అరౌండ్ ఒక థర్టీ టు ఫార్టీ సెకండ్స్, అంటే డిపెండ్స్ ఆన్ ఇంటర్నెట్ స్పీడ్, అలాగే ట్రాఫిక్ కూడా. సేమ్ టైంలో ఎక్కువ మంది ఇమేజెస్ జనరేట్ చేసినా కొంచెం స్లోగా జనరేట్ అవుతుంది. జస్ట్ ఒక వన్ మినిట్ లోపు అయితే అయిపోద్ది. సో ఇక్కడ ఇమేజ్ జనరేట్ అయింది, ఒకసారి ఓపెన్ చేద్దాం. ఈ ఇమేజ్ని నేను డౌన్లోడ్ చేస్తాను. ఇక్కడ టాప్ రైట్ కార్నర్లో డౌన్లోడ్ అని ఉంటుంది. ఇక్కడ చూస్తే డీటెయిల్స్ ఏమీ మిస్ అవ్వకుండా ఒరిజినల్ ఫోటో ఎలా అయితే ఉందో అలాగా ఆ ఫోటో మీద ఉన్న స్క్రాచెస్, ఏదైనా డ్యామేజెస్ ఉన్నా మొత్తం అన్నిటినీ రిమూవ్ చేసింది.
ఒకసారి ఒరిజినల్ ఫోటో ఓపెన్ చేస్తాను. సేమ్ నేను ఇచ్చిన ఒరిజినల్ ఫోటో లెఫ్ట్లో ఉంది, right side ChatGPT generate చేసిన ఇమేజ్ ఉంది. ఇక్కడ ఫర్ హెడ్ మీద చూసిన డ్యామేజెస్ కానీ, చీక్స్ మీద, మౌత్ మీద ఉన్న ఈ క్రాక్స్ కానీ మొత్తం రిమూవ్ అయ్యి as it is original photo ఎలా అయితే ఉంటుందో అలా వచ్చింది. ఫోటో మీద ఎన్ని స్క్రాచెస్ ఉన్నా, ఎన్ని డ్యామేజెస్ ఉన్నా, అలాగే ఎక్కడైనా కలర్ ఫేడ్ అయిపోయినా ఇలాంటివన్నిటిని రిపేర్ చేసి ఒక బ్యూటిఫుల్ ఇమేజ్ మనకు వచ్చింది. ఒకసారి చూడండి, క్వాలిటీ కూడా చాలా నీట్గా వచ్చింది. సో మీ దగ్గర ఉన్న ఓల్డ్ ఫొటోస్తో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
D S programmer activated. Hit subscribe.